నమస్తే అండి, మాది రాజమండ్రి సూర్య ఎంటర్ప్రైజెస్. ఈరోజు పాలకొల్లులో 2 కిలోవాట్ సోలార్ ప్యానల్ బిగించడం జరిగింది. 2 కిలోవాట్ అంటే 4 వస్తాయండి. 4 విధంగా 4 ప్లేట్ ఇలా బిగింపు జరుగుతుంది. టచ్చర్ అంటారు. ఇలా విధంగా 4 లెగ్గలు వచ్చి ఇలాగ మేమే బాక్సింగ్ కాంక్రీట్ విధంగా జరుగుతుంది. సేఫ్టీ సైడ్గా గాలి వానలు కూడా తట్టుకునేలాగా చేస్తాం జరిగింది. అలాగే ఇలాగ దీని నుంచి 4 ప్యానల్ నుంచి సప్లై ఇలాగ కిందకి తీసుకెళ్ళడం జరుగుతుంది. ఈ విధంగా ఇక్కడ లైటింగ్ ఎరస్టాట్ అని ఉంటుంది. లైటింగ్ ఎరస్టాట్ అని దీన్ని ఈ సెక్షన్ ఇలా బిగిస్తారు. ఇది సప్లై దీని నుంచి ఇలా రెండు ప్యానల్ నుంచి కిందకి వెళ్ళడం జరుగుతుంది. కింద సెక్షన్ చూపెడతారండి సార్. పైన సోలార్ ఫిట్టింగ్ చూశారు, కింద సోలార్ వచ్చే సప్లై. ఇది ఇన్వర్టర్ అంటారు, 2 కిలోవాట్ ఇన్వర్టర్. ఏసీ డిబి అండి ఇది, డిసి డిబి అండి ఇది. ఈ రెండు సెక్షన్లు బిగింస్తారు. ఈ సప్లై నుంచి మనకి మెయిన్కి వెళ్తుంది. మెయిన్ నుంచి మీకు గవర్నమెంట్కి తీసుకుంటారు దీన్ని. మీకు సప్లై ఇన్వర్టర్ యూనిట్ లెక్కన మీకు గవర్నమెంట్ కడుతుంది అన్నమాట. 3 ఎత్తలు వస్తాయండి ఇలాగా.
వంకాయల రామకృష్ణ, మా స్వగ్రామం పాలకొల్లు, సూర్య ఎంటర్ప్రైజెస్ రాజమండ్రి వారు. వారి పనివారు ఇబ్బంది పెట్టకుండా శుభ్రంగా బోల్టులతో ఈ బోల్ట్లు వేసి పైన హోల్స్ పెట్టి బోల్ట్లు వేసి గమ్ అంటించి చాలా నెమ్మదిగా జాగ్రత్తగా పనిచేస్తున్నారు. అని నాకు ఇబ్బంది లేకుండా ఉంది, ఆనందంగా ఉంది.
దీని బోల్ట్ పెట్టు.
ఎక్కడ కాదు, ఇది కూడా బోల్ట్ అయిద్దాను.
ఈ విధంగా.
వారి పనితనం నాకు బాగా నచ్చింది. అన్నీ చెక్ చేసి బోర్లు కలిపినా సరిగా స్ట్రాంగ్గా ఉండేటట్టు చెక్ చేసుకుని 2 సార్లు అప్పుడు మిగిలిన పని చేస్తున్నారు. సోలార్ ప్యానెల్స్ అంతా బాగున్నవి. అదానీ గ్రూప్ది. మీరు ఎవరైనా కావాల్సిన వాళ్ళు కూడా వేయించుకోవచ్చు. గవర్నమెంట్ ఇచ్చిన సబ్సిడీని మీరు పొందవచ్చు. బ్యాంకు లోన్లు కూడా ఇస్తుంది. దానివల్ల సామాన్య మానవుడు కూడా చాలా ఉపయోగపడుతుంది. డబ్బులు కూడా కలిసి వస్తాయి.
రాజమండ్రి సూర్య ఎంటర్ప్రైజెస్ వారి ఫోన్ నెంబర్ వచ్చి 9676012348. ఈ నెంబర్ కాంటాక్ట్ చేయండి.